నిన్ననే మాట్లాడినా కదా జగన్ రప్ప రప్ప డైలాగ్ గురించి. మనం అనుకున్నట్టే ఆ డైలాగ్ మీద deputy CM Pawan sir react అయిండు. తెలిసిందే కదా పవన్ మాటలు ఏ లెవెల్ ఉంటాయో. అదే లెవెల్తోని జగన్ డైలాగ్కు కౌంటర్ ఇచ్చుకుంటా, సినిమా డైలాగులు థియేటర్ వరకే బాగుంటాయి. పిచ్చి పిచ్చిగా ఇట్లా అప్రజాస్వామిక ధోరణిలో మాట్లాడేటోళ్ళ మీద పబ్లిక్ ఓ కన్నేసి ఉంచాలి. నిన్న ఓ తెగ మురుసుకుంటా రప్ప రప్ప అని సినిమా డైలాగ్ చెప్పిండు, కానీ అసొంటోళ్ళను ప్రజలు ఓ కంట కనిపెట్టాలి. డైలాగులు సినిమా హాల్ వరకే బాగుంటాయి, వాటినే ఫాలో అవుతామంటే ఈ ప్రజాస్వామ్యంలో ఇసుమంతా కూడా పనికిరాదు. ఎవ్వలైనా సరే, ఎంత తోపులైనా సరే సాధ్యం కాదు. చట్టాన్ని, నియమ నిబంధనలను పాటించాల్సిందే. జనాలను భయపెట్టించే ఇసొంటి పనుల మీద కఠినంగా ఉండాలి, ఉంటాం కూడా అన్నట్టు వరుస పెట్టార్చుకుండు. కూటమి అంటేనే శాంతి భద్రతలకు మారు పేరు. అసొంటిది మేము అధికారంలో ఉన్నాక కూడా ఇసొంటి కథలు పడితే ఊకునేది లేదు. ప్రజల కోసం ఏదైనా చేయనీకనే మేము ఆల్వేస్ రెడీ. మీరు సినిమా డైలాగులు చెప్తే ఊకునేదే లేదు, ఈడ ఎవ్వరు భయపడేదేలే అన్నట్టు అస్సలు తగ్గేదేలే అన్న లెవెల్లో కౌంటర్ ఇచ్చిండు పవన్ సారు. ఎంతైనా సినిమాలల్లా ఆరితేరినోడు, గాయంత మాత్రం తెలియదు అనుకుంటుర్రా మా పవన్కు? కాస్త లేట్ అవుతుండొచ్చు కానీ కౌంటర్ మాత్రం పక్కా. ఎట్లుంది ఇప్పుడు రప్ప రప్ప అన్నట్టే ఉందిలే మా రియాక్షను అనుకుంటా కాలర్లు ఎగరేసి మరీ మురిసిపోతురు జన సైనికులంతా ఈ ముచ్చట తెలిసినాక. దీని మీద మరి మీరేమనుకుంటుర్రు? కామెంట్లలో చెప్పుర్రు జరా. సరే, గిసొంటి ముచ్చట్లు ఇంకా మస్తుగా ఉన్నాయి కానీ జర ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ ముచ్చట్లన్నీ మీ దాకా వస్తాయి.